శ్రీ గురుభ్యో నమః. లగ్న ద్వితీయంలో రాహు ఉన్నాడు. ద్వితీయంలో కుటుంబ స్థానం, వాక్స్థానం, విద్యాస్థానం, ధనస్థానం ఉంటారు. రాహు రెండో ఇంట్లో ఉన్నాడు అనుకోండి, కుటుంబ పరంగా, వాక్పరంగా, విద్యాపరంగా, ధనపరంగా ఈ నాలుగింటి విధంగా వాడిని పూర్తిగా సగభాగమే యోగం ఇచ్చే అవకాశం ఉంటుంది. సగభాగం అంటే చదివి చదువుకి చేసే పనికి సంబంధం లేకుండా చదువు విషయంలో ఆలోచిస్తారు. విద్య, ధనము మనం కష్టపడి 100 రూపాయలు పని చేస్తే వాడు ఇచ్చేది 50 రూపాయలు ఉంటుంది. మిగిలిన 50 రూపాయలు ఇప్పుడు ఎవరైనా తర్వాత ఇస్తాను, తప్పదు, మనకు 50 తీసుకుని పని చేయాలి. అంటే ఉదాహరణ చెప్తున్నాం. ధనపరంగా, వాక్పరంగా మన మాటలన్నీ వినేస్తాడు, మన మాటలో సగభాగం అని ఆచరిస్తాడు, మీ సగం నువ్వు వేస్ట్ రా అంటాడు, నువ్వు చెప్పిన దాంట్లో ఇందులో నిజం లేదు అంటాడు. అంటే వాక్ అంటే మన వాక్చాతుర్యానికి ఒక బలం లేకుండా పోవడం. ధనము, కుటుంబం. కుటుంబం అంటే వివాహం ముందర తల్లి తండ్రి మీరు, వివాహం అయిన తర్వాత భార్యాభర్త పిల్లలు. సో అది ఏ కుటుంబం అయితే ఆ కుటుంబంలోని సగభాగమైన ఆనందం కలిగించేటట్టు చేస్తాడు. ఈ నాలుగు రకాలుగా రాహు ద్వితీయ స్థానం ఉండడం వల్ల మనకి ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉందన్నమాట. సో ఈ ద్వితీయ స్థానంలో వాళ్ళు ఉన్నప్పుడు ఎనిమిదో ఇంట్లో కేతు ఉంటాడు. ఎందుకంటే ఇద్దరు సమసప్త, ఒకరినొకరిని సప్తమ భావంతో చూసుకుంటూ ఉంటారు. రాహుకేతులు అలా ఉంటారు. అలా ఉన్నప్పుడు ఎనిమిదో ఇంట్లో కేతు ఉన్నాడు కాబట్టి ఇటుపక్క ఈ నలుగురు అంటే ధన, కుటుంబ, వాక్, విద్యాస్థానంలో సగభాగం వస్తుంటే ఆ ఎనిమిదో ఉన్న కేతు మోక్షం గురించి మాట్లాడతారు, అంటే వైరాగ్యం గురించి మాట్లాడతాడు. ధనం లేనివాడే కదా వైరాగ్యం గురించి మాట్లాడతాడు, పని జరగనప్పుడే వైరాగ్యం గురించి మాట్లాడతాడు. ఏంటి జీవితం ఎందుకురా అంటారు అందరూ. దానికి కారణం ఏంటంటే అష్టమం ఉన్న కేతు వైరాగ్యం గురించి చెప్తుంటాడు. ఆ వైరాగ్యం నుండి మోక్షం చెప్పాలని ప్రయత్నం చేస్తాడు. ఏంట్రా జీవితం, ఏంట్రా సంసారం, బయటకు వచ్చారా, భగవంతుని తలుచుకోరా అని ఎనిమిదో గంటల కేతు చెప్తూనే ఉంటాడు అక్కడ. కానీ రెండో ఇంట్లో రాహు అంత ఏడిపిస్తూ కూడా వాడు చేసిందే కరెక్ట్ అని వెళ్తుంటాడు వాడు. చూడండి ఎంత చమత్కారమైన కథనం ఇది చూడండి, చెప్పుకుంటూ పోతే కథలాగా ఎంత బాగుందో జ్యోతిష్ శాస్త్రం చూడండి. రాహుకేతు ఎలా ఆడుకుంటాయి చెప్పడానికి. సో ఈ ద్వితీయ స్థానంలో రాహు ఎప్పుడైతే ఉన్నాడో ఏ లగ్నమైనప్పటికీ కూడా ధనము, కుటుంబం, వాక్కు, విద్యాస్థానం మీద ఆధిపత్యం వహించి అవి కొంతవరకు నలిఫై చేస్తూ అనుభవాన్ని ఇస్తాడు. ఆ అనుభవం గురించే కేతు అంటాడు, నీకు మోక్షం ఇస్తాను లేరా, ఈ అనుభవం ఉంది, వైరాగ్యం ఏంటి, చక్కగా భగవతత్వాన్ని తెలుసుకోరా అంటాడు. అంటే ఈ నాలుగు ఎప్పుడు తక్కువే మనిషికి ఆలోచన భగవంతుడి మీద పడాలని కేతు యొక్క ఉద్దేశం అన్నమాట. ఎప్పుడైతే కేతు ఉద్దేశ ప్రకారం మన ఆలోచన పెట్టుకుని వెళ్ళామనుకోండి, రాహు యొక్క మాయ నడవదు కదా, అంచేత మళ్ళీ ఇంకేదో ఒకటి చేస్తాడు అక్కడ. ఆకస్మిక ధనలాభం కూడా కొంచెం చూపిస్తుంటాడు. మళ్ళీ కేతు దృష్టిలో మనం పడిపోకూడదు అన్నమాట. పడిపోతే మనం మోక్షం భగవంతుడి గురించి ఆలోచించడం మొదలు పెడతాం. సో ఈ రకంగా ద్వితీయ స్థానంలో ఉన్న రాహు మనకి నాలుగింటిని మనకి సగభాగం ఇస్తూ మనల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంది కాబట్టి ఇబ్బంది పెడుతూ అనుభవాన్ని కూడా ఇస్తాడని చెప్పడానికి అవకాశం ఉంది. కాబట్టి ద్వితీయ రాహు అనేది ఓ రకం అనుభవంతో కూడిన యోగము అని చెప్పడానికి అవకాశం ఉంది. అష్టమ కేతు అనేది అనుభవంతో కూడిన మోక్ష మార్గం చూపించే అవకాశం అని చెప్పడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలా రాహుకేతువులు ఇద్దరు కూడా మనకి ఏంటంటే ద్వితీయ అష్టమంలో ఉండడం వలన మనకు కొంతవరకు రాజమార్గము కష్టంగా చూపిస్తూ మోక్ష మార్గాన్ని చూపించే అవకాశం ఉంది. మరిన్ని విషయాలు వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. శుభం భూయాత్.
For further details contact Astro Village astrological clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.